అందరికీ నమస్కారం. నా పేరు అరుణ కుమారి. నేను గుంటూరు నుండి వచ్చాను. నాకు స్పాండిలైటిస్, మోకాళ్ళ నొప్పుల సమస్యలతో బాధపడుతూ వచ్చాను. నాకు మా నా రెండో కుమారుడి ఫ్రెండ్ ఇక్కడ చాలా రోజుల నుండి ట్రీట్మెంట్ తీసుకొని వెళ్తూ ఉంటాడు. తను శ్రీకుమారు. ఆ శ్రీకుమార్ గారి ద్వారా విని నేను ఇక్కడికి వచ్చాను. నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే శ్రీమతి శ్రీదేవి గారు. ఆవిడ వయసులో చిన్నదైనా ఆవిడ అసలు ఈ ఆశ్రమాన్ని మెయింటైన్ చేసే విధానం చాలా బాగా నచ్చింది. సో ముందుగా ఆవిడకి ధన్యవాదాలు. ఆ తరువాత ఇక్కడ సేవాభావంతో పనిచేసే సిబ్బంది, ఆత్మీయంగా పలకరించే డాక్టర్ వినోద్ గారు, ఈ ఆహ్లాదకరమైన వాతావరణం చాలా చాలా బాగా నచ్చినాయి. నేను పది రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నాను ఇక్కడ. కుటుంబ పరిస్థితుల దృష్ట్యా ఇరవై రోజులు అనుకున్న దాన్ని పది రోజులకి కుదించుకోవాల్సి వచ్చింది. ఇక్కడ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చినాయి. అవకాశం ఉంటే మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. నమస్తే.